హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? సో మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మనకైతే సో మీరు ఆల్రెడీ thumbnail చూసి ఉంటారు కదా. సో మనమైతే political banner అని ఒక చేయాలని అనిపించింది. సో political banner అలానే క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం శుభాకాంక్షలు అనేది కూడా చేయాలనుకున్నాను. సో ఈ మనకైతే ఎలా చేయాలి అనేది మీకు ప్రతి ఒక్కరైతే చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ చూసి ఉంటారు కదా, మనమైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కానీ. ఓకేనా ఫ్రెండ్స్, కంపల్సరీగా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాను. సో మన political banner ఎలా చేయాలి, ఫెస్టివల్ banner రెండు కలిపి అయితే సేమ్ ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. సో అదైతే మనకైతే ఆ banner అనేది ఎలా ఉందని మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనం ఈ విధంగానే మనం ఎట్లా అనేది మనం చేసుకోవాలి అనేది మీకైతే తెలిసిపోతుంది. సో చూడండి ఫ్రెండ్స్, సో మనమైతే ఈ విధంగా అనేది మనం political banner అనేది మనం ఈ టైప్లో అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మనం ఎలా చేసుకోవాలనేది మీకు ప్రతి ఒక్కడైతే మీకు చూపిస్తాను. సో చూసేయండి ఎలా ఉందనేది, సో ఎలా చేస్తాననేది. సో మన ఛానల్ అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే అందరూ మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా రావాలి banner అయితే మనం ఇదన్నీ తీసేసుకుంటున్నాం. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో మనం తీసేసుకున్నాం కదా, మన banner అయితే ఆ టైప్లో చేయాలి కాబట్టి. సో మనకైతే ఇమేజ్ సైజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మనం అయితే ఇక్కడ ఇచ్చిన తర్వాత మన ఇమేజ్ సైజ్ వచ్చిన తర్వాత సో ఇక్కడ చూడండి మనకైతే సో ఇమేజ్ సైజ్ అయితే మనం ఈ టైప్లో ఇక్కడ మనకు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. సో మనం ఎందుకంటే మనం అలాంటి political banner కొంచెం పెద్దగా కావాలి కాబట్టి మనం 16 పెట్టేసుకొని 16.9 అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఈ బంచి బాగా వస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత 9. సో ఇక్కడ వచ్చి చూడండి ఫ్రెండ్స్, మనకైతే 16.9 అయితే మనం సైజ్ అయితే తీసుకున్నాం. సో సైజ్ తీసేసుకున్న తర్వాత మనం బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసరికి మనం బ్యాక్గ్రౌండ్ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత మనకైతే నేను ఆల్రెడీ చేసుకున్న బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉన్నాయి కదా. సో మనైతే నేనైతే బ్యాక్గ్రౌండ్స్ అనేది మీకు ఎక్కడుందని చూపిస్తాను, ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. సో మనకైతే బ్యాక్గ్రౌండ్ అనేది మనకి ఈ టైప్లో అనేది వచ్చేసింది. సో చూడండి మనకైతే ఏ విధంగా ఉన్నది బ్యాక్గ్రౌండ్ అనేది. సో మన ఈ టైప్లో మనం ఎనబుల్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మనం బ్యాక్గ్రౌండ్ అనేది. సో మనకైతే దాంట్లో అయితే కలర్ఫుల్గా ఉంది, దీంట్లో ఎందుకు బ్రదర్ ఎట్లా ఉందని అనుకోవచ్చు. సో నేనైతే అడ్జస్ట్మెంట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మనమైతే ఈ బబుల్స్ పెట్టుకొని మనం ఎలా ఎంత కావాలో మనకి అనేది సైజులో మనం ప్యాక్ చేసుకోవాలి. దీన్ని అయితే మన బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అని వచ్చేసి చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత మన సెట్టింగ్స్ అని ఒక లోగో లాగా అవపడదు కదా, దాంట్లోకి వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ వచ్చిన తర్వాత మనకి కలర్ ఫిల్టర్ అనేది ఒకటి ఉంటుంది. సో దాన్ని అయితే చూసుకోండి. మనకి ఎంత మనకి హూతో మనకి పని లేదు కాబట్టి శానిటేషన్ అయితే మనకి ఎంత కావాలని మనం అంత పెంచుకోవచ్చు. సో ఇట్లా ఈ టైపులో అనేది సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే మనకి ఎంత కావాలని మనం అంతే పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చిన తర్వాత నేను 25 అయితే పెట్టుకోండి. 25 అయితే బ్రేక్నెస్ మనకి ఎంత కావాలో అంత తీసేసుకోండి ఫ్రెండ్స్. మనకైతే బ్రేక్నెస్ అయితే ఒక 50% అయితే పెట్టుకున్నాను. సో మన బ్రేక్నెస్ అనేది మనకి ఎంత కావాలో మనం ఇట్లా ఈ టైప్లో మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
సో మనకి బ్రేక్నెస్ ఎంత కావాలనేది మీకు 50% పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం ఇక్కడ వచ్చి టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఇట్లా కదులుతుంటే మనకి ఇట్లా కదలకుండా ఏం చేయాలంటే ఇక్కడ మనకు వచ్చిన తర్వాత మనకు లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ షేప్ అనేది వచ్చేస్తుంది. షేప్ అనేది మనం యాడ్ చేసుకుని మనం యాజ్ టీజ్గా మనం నాలుగు పక్కలైతే సేమ్ మనకి ఒకటే సైజు లెక్క మనం అయితే ఈ విధంగా అనేది అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనకు కొంచెం అటు ఇటు కొంతమందికి అయితే అర్థం కాకుండా పోవటం, అటు ఇటు పోవటం ఉంటుంది. కొంచెం మనకు అటు ఇటు పోవటం, కొద్దిగా అటు ఇటు ఎగిరిపోతూ ఉంటుంది. సో అట్లా అనుకున్నప్పుడు మీరు చూసుకోండి, ఒకటికి రెండు సార్లు మీరు చూసుకుంటూ ఉండి మనం అనేది మనం ఈ విధంగా అనేది మన అడ్జస్ట్మెంట్ అనేది మనం షేప్ అనేది అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే అట్లా చేసుకుంటున్నాను, మీరు కూడా అట్లానే సేమ్ యాజ్ టీజ్గా నాలుగు పక్కల మనకి సేమ్ ఒకటే గ్యాప్ ఉండేటట్టుకు మనం అడ్జస్ట్మెంట్ అనేది మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఓ పాజిటివ్ అనేది 0% పెట్టేసుకొని ఇక్కడ స్ట్రోక్ అనేది ఒక 3 కానీ 4 కానీ పెట్టేసుకోండి. సో 3 పెట్టేసుకుంటే ఏంటంటే ఇంకా సన్నగా వస్తుంది, 4 పెట్టేసుకుంటే 6 పెట్టుకుంటాం కానీ 8 పెట్టేసుకున్నాం మనకి ఈ విధంగా మనకు అంత వద్దు కాబట్టి సో 3 అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇక్కడ వచ్చిన తర్వాత మనం వైట్ అనేది యాడ్ చేసుకుని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడైతే మనం లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు మనకి ఇమేజ్లు కావాలి కాబట్టి ఇమేజ్లు అయితే తీసుకుందాం. ఇమేజ్లు వచ్చిన తర్వాత మనం ఫ్రమ్ గ్యాలరీలో మనం ఆల్రెడీ చేసుకొని పెట్టుకుని ఉన్నాయి కదా ఫ్రెండ్స్. సో మనం అయితే ఇమేజ్లు అయితే మనం సేమ్ యాజ్ ఈజ్గా అది ఆయన తక్కువ కాదు ఈయన తక్కువ కాదు. సో మనకి ఫస్ట్ నుంచి మనకి ఆయన ఉన్నాడు పెద్ద పెద్ద ఆయన పెద్ద కాబట్టి ఆయన్నే కొంచెం పెద్దగా పెట్టేద్దాం. సో ఈ విధంగా అయితే మనం పెట్టేసుకోండి ఫ్రెండ్స్. సో చూసుకోండి, మనకైతే ఈ విధంగా మనం ఎంత కావాలన్నా మనం అంత అడ్జస్ట్మెంట్ చేసుకోండి. సో పెట్టేసుకున్న తర్వాత మనం ఇక్కడ వచ్చిన తర్వాత ఇంక మనకి ఇక్కడ చూడండి కలర్ ఫిల్టర్కి వెళ్ళి శానిటేషన్ అనేది మొత్తం తగ్గేసుకొని మన బ్లాక్ అండ్ వైట్ అనేది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం ఎంత కావాలనేది మనం అంత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో చూసుకోండి, మనకైతే ఈ విధంగా నేను ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను, మనకి ఎంత కావాలనేది మనం అంత ఓకే ఒక 30 పెట్టేసుకోండి. 30 పెట్టేసుకుంటే మనకు మంచిగా పడుతుంది. సో టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే మనం ఎంత కావాలనేది అంత మనం తగ్గించుకొని పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి మళ్ళీ మనం డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారిది అయితే మనం తీసుకుందాం. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే మనకి లెఫ్ట్ రైట్ అనేది మనకైతే ఉంటాయి. సో ఈ విధంగా అయితే తీసుకోండి. సో తీసుకున్న తర్వాత కొంచెం స్క్రోల్ అయితే మనం ఈ టైప్లో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. మనం ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఈ బబుల్స్ పట్టుకొని మనకి ఎంత కావాలో మనకి అంత అనేది మనం తీసుకోవాలి. సో ఈ విధంగా అయితే మనం పెట్టేసుకుని ఫ్రెండ్స్, పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా సో మన కలర్ ఫిల్టర్లోకి వెళ్ళేసి సేమ్ యాజ్ టీజ్గా శానిటైజేషన్ అనేది తగ్గించేసుకొని మనం ఓ పాజిటివ్ అనేది మనం ఎంత మన సేమ్ యాజ్ టీజ్గా అంతే 30 30 పెట్టేసుకొని టిక్ మార్క్ అనేది ఇచ్చుకోండి ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా మనకి ఎలా వచ్చేసిందో సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్. సో మనకి ఇట్లా బాడీ అవి కనపడకుండా ఉండాలంటే మనకి ఇక్కడ ఎరేజ్ అని ఉంది కదా, సో ఎరేజ్ని తీసుకొని సో మనం అయితే ఈ టైప్లో పెట్టేసుకొని మనకి ఎంత కావాలనేది మనం ఇట్లా మనం ఎరేజ్ చేసుకోవాలి మొత్తం. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే మనకి ఎరేజ్ కూడా మన ఈ దీంట్లోనే ఉంటుంది. మనకైతే ప్రతి ఒక్కటైతే ఎరేజ్ కూడా ఇట్లా ఈ టైప్లో చేసేసుకొని మనం అనేది యూజ్ అనేది చేసుకోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, మీరు చూసారు కదా మనకైతే ఈ విధంగా మనం చూడే ఎలా వచ్చేసిందో మనకైతే. సో దీన్ని అయితే మనం కొంచెం చిన్నగా చేసుకోవాలనుకున్నాం. సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసుకోండి మనకైతే ఏ విధంగా ఉందనేది. సో ఈ విధంగా మనం చేసుకొని దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత సో ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగానే మనం అడ్జస్ట్మెంట్ ఖచ్చితంగా సేమ్ మనం అట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలి మన banner అనేది. సో ఈ టైప్లో పెట్టేసుకున్న తర్వాత దీన్ని కూడా అన్ని లాకులు వేసుకున్నారు కదా, మనం అటు ఇటు కాలకుండా లాకులు వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఆ ఫోటోలు అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ మనం దండం పెట్టినట్టు మనం క్రిస్మస్ పండగ అంటే క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం కాబట్టి సో మనం అయితే ఈ విధంగా మనం చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది మనం ఆయన ఫోటోలు అయితే మనం తీసుకుంటున్నాం. సో ఈ విధంగా అయితే మనం దీనికి కూడా లాక్ అనేది వేసుకుని ఫ్రెండ్స్, మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి మళ్ళీ మన పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ కూడా తీసుకోండి. ఇదిగో ఇక్కడ కూడా మనకు ఉన్న దండం పెట్టేది. సో మొత్తం అది దానికైతే ఈ టైప్లో మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసుకోండి మనకైతే ఈ విధంగా నేను ఎలా వచ్చేసిందో. సో ఈ విధంగా అనేది మనం అడ్జస్ట్మెంట్ అనేది మనం చేసుకోవాలి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది పెట్టేసుకున్న తర్వాత దీనికి కూడా అనేది లాకులు అనేది వేసుకొని మనకైతే ఇప్పుడు ఏం కావాలంటే నేమ్స్ అంటే మనకి నేమ్స్ మన క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం అనేది కావాలి కాబట్టి సో దానికి అవి కూడా తీసుకుందాం. సో ఇక్కడ వచ్చిన తర్వాత టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడైతే మనకు న్యూ టెక్స్ట్ అని వస్తుంది, దాన్ని డిలీట్ చేసుకొని సో నేను ఆల్రెడీ చేసి పెట్టుకుని ఉన్నా కానీ ఫ్రెండ్స్ దాన్ని అయితే తీసుకుంటున్నాను, మళ్ళీ పోయింది. సో ఈ విధంగా అయితే మనం చూసుకుని ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది. వచ్చిన తర్వాత దీనికైతే ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో మనకైతే నేను అను ఫాంట్స్ అయితే నేను అను ఫాంట్స్ ఏమైనా అయితే నేను యూజ్ చేయాలనుకుంటున్నాను. మనకి ఏది కావాలంటే సో మన దాంట్లో అయితే మనకి ఎక్కడ ఉంది అది, సుందరం కాదు, ఎక్కడ ఉంది ఫాంట్, ఇక్కడ కిరీఫాన్ ఉంది. సో చూసుకుని ఫ్రెండ్స్, మన కిరీఫా అనేది నేనైతే ఫాంట్ అనేది తీసుకున్నాను. సో చూసుకొని మనకైతే ఈ విధంగానే వచ్చేస్తుంది. దీనికి కూడా లాక్ అనేది చేసుకుని తర్వాత కలర్ అనేది యాడ్ చేసుకుందాం. ఈ విధంగా అయితే యాడ్ చేసుకుని ఫ్రెండ్స్, యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి క్రిస్మస్ ఉంది కదా, సో క్రిస్మస్ అయితే తీసుకుందాం. క్రిస్మస్ కూడా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఫుల్ అంటే ఫ్రెండ్స్ మీరైతే వీడియో అయితే క్లిప్ చేయకుండా మొత్తం వీడియో అనేది మొత్తం పూర్తిగా చూసేస్తే మీకు అనేది మనకు అనేది అర్థమైపోతుంది. సో ఎలా చేసుకోవాలి, ఏ టైప్లో చేసుకోవాలి అనేది మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా, మీకు చెప్తున్నానంటే ఇంకా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్ మీరైతే. సో ఈ విధంగా అయితే మనం పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం కావాలి కాబట్టి మళ్ళీ ఇక్కడ ప్లేస్ బటన్ మీద క్లిక్ చేసి న్యూ టెక్స్ట్ మీద వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనం మరియు అనేది ఉంటుంది కాబట్టి దాన్ని కూడా తీసుకోండి. సో మళ్ళీ పోయింది అది. ఇట్లా కొన్ని కొన్నిసార్లు ఇట్లా చేస్తుంటుంది ఫ్రెండ్స్ మీకు. సో ఈ టైప్లో మనం పెట్టుకొని మళ్ళీ ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మరియు కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని అయితే కిందికి అయితే స్క్రోల్ చేసుకోండి. సో మనకు మరియు అనేది కొంచెం చిన్నగా ఉండాలి కాబట్టి సో ఈ విధంగా అనేది మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మనకి కొంచెం సెంటర్కి అనేది ఉండాలి కాబట్టి సో నేను క్రిస్మస్ అనేది కొంచెం పెద్దగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఈ విధంగా మీరు ఎట్లా చేసుకుంటారో మీరు చేసుకోండి. సో దీనికి లాక్ అనేది చేసుకుని దీనికి మన నూతన సంవత్సరం అనేది కొంచెం పెద్దగా చేసుకుంటారో చిన్నగా చేసుకుంటారో అది మన ఇష్టం. సో నేనైతే ఈ టైప్లో అనేది చేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరియు అనేది కొంచెం సో ఈ విధంగా అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే మొత్తం లాకలు వేసుకున్నాను కదా. సో ఇప్పుడు వచ్చిన తర్వాత మనం కలర్ అనేది యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. కలర్ అనేది మనం యాడ్ చేసుకుందాం. సో కలర్ వచ్చేసిన తర్వాత మనకి ఎల్లో are yellow red కానీ ఏదో ఒకటి మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరు అయితే చూస్తుండండి, మీకు అర్థమైపోద్ది. So yellow ఎల్లో తీసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత రెడ్. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేసింది. సో మనమైతే ఈ టైప్లో నేను చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకైతే సేమ్ యాజ్ యూజ్గా మళ్ళీ దానికి కూడా అదే కలర్ ఇచ్చేసిన, మరియు కూడా అదే కలరు ఇచ్చేసిన తర్వాత మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకైతే వైట్ కలర్ అనేది తీసుకొని మనకి 8 ఆ టైప్లో పెట్టేసుకోండి. Same as it is stroke అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. 8 ఇచ్చేసి టిక్ మార్క్ ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత సేమ్ దీనికి కూడా అంతే వైట్ కలర్ ఇచ్చేసుకొని దీనికైతే 6 పెట్టేసుకోండి, అంతే కొంచెం చిన్నది కాబట్టి. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికైతే కొంచెం లెంత్ ఇద్దాం. సో టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత లాక్ అనేది వేసుకోండి. లాక్లు అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత టెక్స్ట్ మీద క్లిక్ చేసి న్యూ టెక్స్ట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ మీకు మీ కుటుంబ సభ్యులకు అని ఉంది కదా, సో దాన్ని తీసుకోండి. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత దీనికైతే మన కలర్ అనేది ఎల్లో కలర్ అయితే ఇద్దామండి. నేనైతే ఎల్లో కలర్ ఇస్తున్నాను. సో దాంట్లో అదే ఉంది కాబట్టి దీనికైతే ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో అన్నిటికైతే అను ఫాంట్ 7 అయితే యూజ్ చేశాను కదా ఫ్రెండ్స్. నేనైతే అనేక ఫాంట్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనం సెంటర్లో పెట్టేసుకొని దీనికనే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మీరైతే ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. సో మనకైతే ఇక్కడ జనసేన పార్టీ, టీడీపీ పార్టీ అని మనకైతే లోగోలు అయితే ఉన్నాయి కదా. సో దాన్ని అయితే తీసుకొని మనైతే ఇక్కడైతే చిన్నగా చేసేసుకొని మనం ఈ టైప్లో అనేది మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో చూసుకొని మనకైతే ఈ విధంగా అనేది దీనికి కూడా లాక్ అనేది వేసుకొని ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళి ఈసారి మన జనసేన పార్టీది ఉంది కదా. సో ఈ విధంగా అయితే మన జనసేన పార్టీది అయితే తీసుకుంటున్నాను. మనకైతే ఈ బబుల్స్ని పట్టుకొని చిన్నగా చేసేసుకోండి ఫ్రెండ్స్. సో మనకైతే మనకు సెట్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో ఎలా సెట్ అయిపోయిందో. అడ్జస్ట్మెంట్ అయితే చేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. టిక్ మార్క్ అయితే ఇచ్చుకొని లాకులు అనేది వేసుకోండి. మొత్తానికి అయితే లాకులు అనేది వేసుకున్న తర్వాత ఇక్కడైతే మన ఫోటోలు పెట్టుకోవడానికి డెమోస్ అయితే ఉన్నాయి కదా, ఆ డెమోస్ని అయితే తీసుకోండి. మీరైతే ఎక్కడ ఉన్నాయి సారీ, నేను రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ తీసుకున్నాను, సారీ ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే రౌండ్ అయితే ఉన్నాయి. సో దీనికైతే మనైతే ఈ టైప్లో అనేది మనం సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ కలర్ అనేది మనం బ్లూ కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది యాడ్ చేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకొని, టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ అయితే లాక్ అనేది వేసుకొని మళ్ళీ కింద అయితే డెమోస్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడే ఉన్నాయి. సో చూసుకున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది మనకి లాక్లు అనేది వేసుకున్న తర్వాత మనకైతే banner అనేది ఈ టైప్లో అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మన political banner ఎలా ఉందనేది మీ చేతిలో ఉంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి మనకైతే. సో మీరైతే వీడియోని అయితే కంప్లీట్గా అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు వీడియో కంప్లీట్గా చూస్తే స్క్రిప్ట్ చేయకుండా మీకు వీడియో అనేది ఎలా ఎడిటింగ్ చేశాడని మీకు అర్థమైపోతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, మీ ఈరోజు వీడియో వచ్చేసి మన political banner. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీకు ముఖ్యమైన ప్రకటన ఫ్రెండ్స్, ఎందుకంటే సో క్రిస్మస్ 25, 27కి, 26కి సో అను ఫండ్స్ అయితే అమౌంట్ అనేది కొంచెం పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ లోపల ఎవరైనా కొనే వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకు కంపల్సరీగా మాకైతే కామెంట్ అయితే ఫోన్ కాల్ అయితే చేయండి. సో ఈ టైంలో అయితే మీకు 1000 రూపీస్కి వస్తాయి. అలానే అను ఫండ్స్ 7 అయితే మన 2000 రూపీస్కి వస్తాయి ఫ్రెండ్స్. మీకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఎవరైనా ఉంటే తీసుకోవాలనుకున్నా తీసుకోండి. అలానే ఎందుకంటే ఫ్రెండ్స్ ఇయర్ ఇయర్కి పెంచుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్, మీరు మళ్ళీ ఎక్కువ అమౌంట్ అవుతుంది కాబట్టి అందుకని మీరు లో బడ్జెట్లోనే మీకు చెప్తున్నాను. మీకు క్రిస్మస్ మన 26, 27కి అయితే అమౌంట్ అయితే పెంచడం జరుగుతుంది. ఈ మధ్యలో ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే కంపల్సరీగా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా కాల్ అయినా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. సో అదేనండి మీకు ప్రకటన. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఇది కాబట్టి మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. Thank you for watching. Bye.